మానవులు మరియు జీవుల స్వార్థం. సీన్ ఒకటి, అడవిలో జీవం. ఒక సుందరమైన పెద్ద అడవి. పక్షులు కిలకిలమంటూ ఎగురుతున్నాయి. జింకలు పచ్చికలో తిరుగుతున్నాయి. పులి తన గుహలోంచి బయటకు వచ్చి ఆహారం కోసం వేట ప్రారంభిస్తుంది. కోతి చెట్లపై నుండి పండ్లు సేకరిస్తుంది. ఏనుగు నీటి దగ్గరికి వెళ్లి తాగుతుంది. దృశ్యం అర్థం: ప్రతి jeevi తనకు కావలసిన అవసరాలు తీర్చుకోవడమే ముఖ్యంగా చూస్తుంది. ఇది జీవుల స్వార్థం. సీన్ రెండు, మనిషి అడవిలోకి ప్రవేశం. ఒకరోజు ఒక మనిషి అడవిలోకి వచ్చాడు. చేతిలో కర్ర, భుజంపై బస్తా. అతను ఆ అడవిలో ఉన్న జీవులను గమనించాడు. ఇవి అంతా తమ తమ జీవనానికి ప్రయత్నిస్తున్నాయి. నేను అలానే చేయాలి అని అతనికి అనిపించింది. దృశ్యం అర్థం: మనిషి కూడా తన అవసరాల కోసం ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇది మానవ స్వార్థం యొక్క ప్రారంభం. సీన్ మూడు, స్వార్థం మరియు పోటీ. పులి వేటాడుతున్న జింకను మనిషి ముందుగానే పట్టుకున్నాడు. జీవులు భయంతో దూరం వెళ్ళాయి. మనిషి అడవిలో చెట్లు కోసి తనకు ఓ చిన్న ఇల్లు కట్టుకున్నాడు. దృశ్యం అర్థం: మనిషి తన స్వార్థం కోసం ప్రకృతిని మార్చడం ప్రారంభించాడు. సీన్ నాలుగు, జ్ఞానం. స్వార్థం మంచిదా చెడ్డదా? సాయంత్రం సూర్యాస్తమయం. మనిషి అగ్ని కింద కూర్చుని ఆలోచిస్తున్నాడు. నేను జీవించడానికి చేసిన పని తప్పు కాదు. కానీ ఇతర జీవులకు నష్టం కలిగించాను. ఒక పక్షి పక్కన కూసి చెప్పింది. స్వార్థం సహజం, కానీ దానికి పరిమితి ఉండాలి. దృశ్యం అర్థం: ప్రతి జీవికి స్వార్థం సహజమైనదే, కానీ మానవుడు దాన్ని నియంత్రించడం నేర్చుకోవాలి. సీన్ ఐదు, ముగింపు సందేశం. మనిషి ఆ పక్షి మాట విని చిరునవ్వు చిందించాడు. అతను జింకలకు నీరు ఇవ్వడం, పక్షులకు ఆహారం వేయడం ప్రారంభించాడు. అడవి మళ్లీ శాంతితో నిండిపోయింది. దృశ్యం అర్థం: స్వార్థం మనలో ఉన్నా, దానిని మంచికి మలచడం మనిషి చేతిలోనే ఉంటుంది.